కశ్మీర్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే యాత్రికులు కశ్మీర్ చూడడానికి వస్తారు, యాత్రకు పోతారు, ఆ యాత్రలో పేర్లు అడిగి చంపడం అనేది చాలా దుర్మార్గమైన పని. దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏది నరేంద్ర మోడీ సర్కార్కు సపోర్ట్ చేసారు. ఇక మీరే చేయాలి, ఏది చేస్తారో చేయండి, కానీ ఇక ముందు ఈ ఉగ్రవాది కార్యక్రమాలు జరగొద్దు. అనవసరంగా అక్కడ వాళ్ళు డిపెండ్ అయితేనే కశ్మీర్ యాత్రికులతోటి, విజిటర్స్ తోటి, అక్కడ వేరే పెద్ద ఇన్కమ్ సోర్స్ లేదు. కనుక దీనికి అన్ని పార్టీలు కలిసి, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ అందరు మద్దతు ఇచ్చారు. అదే అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చారు. నిన్న రాత్రి ఉగ్రవాది స్థానాల మీద ఏదైతే మన సైనికులు అటాక్ చేసిర్రో దాన్ని నేను సంతోషపడుతున్నా. ఇలాంటి సంఘటనలు ఇంకో జరగొద్దు. వాళ్ళు అన్ని దేశాలకు మద్దతు అడిగారు, సపోర్ట్ చేయమని, కానీ ఎవరు చేయలే. ఉగ్రవాదికి ఎవరు సపోర్ట్ చేయడు. అందరూ ఏదైనా డెవలప్మెంట్ ఏదో చిన్న పేర్లు అడిగి చంపడం అనేది చాలా దుర్మార్గ కార్యక్రమం. కనుక దీన్ని తప్పనిసరిగా అన్ని పార్టీలు మద్దతు చేసినాయి. ఇక ముందు పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సిటిజన్స్ అర్థం చేసుకోవాలి. మీరేందో మీ డెవలప్మెంట్ చేసుకోండి, ఉద్యోగాలు ఇచ్చుకోండి, డెవలప్ చేయండి, ఫైనాన్షియల్ కండిషన్ పెంచుండ్రి, మీ దేశాన్ని బాగు చేసుకునే బదులు పక్క దేశంలో డెవలప్ అవుతున్నటువంటి భారతదేశంలో దాని మీద మీరు అటాక్ చేయడం ఎంతవరకు కరెక్ట్? దీనికి నేను సమర్థిస్తున్నా. ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా, మాజీ పిసిసి ప్రెసిడెంట్గా ఇలాంటి సంఘటనలు ఇక ముందు వాళ్ళు కూడా అక్కడ జనం కూడా అర్థం చేసుకోవాలి. దీనికి ఎవరో ఉగ్రవాదులు కొందరు ఏది ఎమోషనల్ స్పీచెస్ ఇవ్వడం, ఉగ్రవాదులను ఎంకరేజ్ చేయడం, దాని మీద మన సైనికులు చాలా మంచి పెద్ద సైనికులందరికీ నమస్కారం చేస్తున్నాం. వాళ్ళందరినీ వాళ్ళు ఏదైతే అటాక్ చేసిండ్రో ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరుగు అక్కడి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. అందుగురించే ప్రపంచ దేశాలు ఎక్కడ పోయి అడిగినా ఎవరు మద్దతు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు చేసింది తప్పు. ఇప్పటికన్నా మీ డెవలప్మెంట్ చేసుకొని మా భారతదేశం వైపు చూడొద్దు, మా భారతదేశం మీద ఉగ్రవాది యాక్టివిటీ చేయొద్దు. బాంబేలో చేశారు, ఇప్పుడు ఏది కశ్మీర్ అటువంటి స్విట్జర్లాండ్ అంటారు దాన్ని, అలాంటి ప్లేస్లో కూడా చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని నేను తప్పనిసరిగా ఉగ్రవాదుల మీద చేసిన యాక్షన్ను నేను అప్రిషియేట్ చేస్తున్నా. సైనికులు తప్పనిసరిగా అన్ని పార్టీలు ఇచ్చిన మద్దతుతోటి ఈ కార్యక్రమం జయప్రదమైంది. ఇకనన్నా పాకిస్తాన్ వాసులు బుద్ధి తెచ్చుకొని వాళ్ళ రాష్ట్రాన్ని, వాళ్ళ పాకిస్తాన్ డెవలప్ చేసుకుని మా రాష్ట్రానికి వస్తే దీని పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి అనేది నా ఉద్దేశం.